అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను ఈరోజు బర్గర్ చేసి చూపించబోతున్నాను. అశోక్ ఒకటి, నాకు ఒకటి. ఇవి రెండు బర్గర్కి రెండు అవి తీసుకున్నాను బన్లు. క్యారెట్, ఇది పెద్ద మిరపకాయ, ఇది వచ్చి క్యాప్సికము, ఎర్రగడ్డ, ఒక ఎగ్గు తీసుకున్నానండి. పొయ్యి మీద నూనె వేసి కొద్దిగా పెట్టుకున్నాను. ఇది వచ్చి చికెన్ చెస్ట్ పీస్ ఉడికించి చెక్క లవంగం వేసి ఆ తర్వాత మిక్సీ చేసుకున్నానండి. మీకు చూపించడం కోసం కొంచెం కార్న్ ఫ్లోర్ ఒక్క స్పూను. ఇందులో చెక్క, లవంగం, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాను. ఈ గుడ్డు ఒకటి ఇందులో వేస్తున్నాను, ఓకేనా? ఫస్ట్ చికెన్ బాయిల్ చేశానండి. ఆ తర్వాత మిక్సీకి వేసుకున్నాను. పచ్చిమిర్చి, తెల్లగడ్డ, అల్లం, చెక్క, లవంగాలు, మిరియాలు కొన్ని అన్నీ వేసి మిక్సీ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఉప్పు అన్నీ వేసుకొని కొద్దిగా కార్న్ ఫ్లోర్ చూశారు కదా, ఎందుకంటే ఇది విడివిడిగా పోకుండా ఉండడానికి అనమాట. అంతా మిక్సీ చేసేసాను. ఇలా ఒక ఎగ్గు గుట్టు పోసాను. ఇదిగో ఎలా వచ్చింది. మళ్ళీ చెప్తున్నాను, చికెను నేను బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకున్న తర్వాత మిక్సీకి వేసుకున్నాను అనమాట. ఇదిగో ఇలా చేసుకుందాము. నూనె బాగా కాగినట్లుంది. ఇలా చేసుకుందాం. నూనె కొద్దిగానే వేసుకున్నానండి. ఆల్రెడీ ఉడికిన చికెనే కదా, కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. అల్లం అన్నీ మసాలాలు వేసాం కదా, అందుకోసం.
ఇందులో మనం ముల్లంగి ఆకులు కూడా తీసుకోవచ్చండి, మన ఇష్టం. ఎలా వచ్చేస్తాయండి క్రిస్పీ క్రిస్పీగా, ఎంత కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇందులో కారం ఉంటుంది, మసాలాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. ఉడకకుండా పచ్చిది అయితే తీసుకోవద్దండి, బాగుండదు టేస్ట్. ముందు ఉడికించుకోండి, చెక్క లవంగం ఉల్లిపాయ వేసి. ఆ తర్వాత ఉడికిన తర్వాత మిక్సీకి వేసుకోండి, అవన్నీ మసాలాలన్నీ వేసి నేను చెప్పినట్టు. ఆ తర్వాత ఇలా చేసుకోండి, అప్పుడు మీకు చాలా బాగుంటుంది అన్నమాట. ఈ ఎగ్గు ఇది కార్న్ ఫ్లోర్ కొంచెం వేసుకున్నాం కదా, అవి రెండు పడిన దానివల్ల కొంచెం కూడా విడిగా పోదండి. చాలా అంటే చాలా బాగా మనం ఎలా వేసినామో అలానే ఉంటుంది, కొంచెం కూడా విడిపోదన్నమాట. చూశారు కదా మీరే. అలా నీట్గా వస్తుంది అనమాట. నూనె ఏం పాడవదు, నూనె పాడవకుండా ఉండడానికి అది వేసామన్నమాట మనం. మనం చేసుకునే ఆహారంలోనే తినే దాంట్లోనే ఎంతో హెల్తీగా చేసుకోవచ్చండి, ఎంతో టేస్టీగా కూడా చేసుకోవచ్చు. వాసన కూడా చాలా బాగా వస్తున్నాయండి.
చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి చూడండి. ఇలా గడ్డ తీసేసుకుందాం. నీట్గా వేగిపోయినాయి కదా, వాసన కూడా చాలా బాగా వస్తున్నాయండి. మనం వేసిన మసాలాలు అలా ఉన్నాయన్నమాట. దీంట్లో కొత్తిమీర, పుదీనా, మీ ఇష్టం, ఆకుకూరలు ఏమైనా వేసుకోండి. ఇది ఉంటుంది చూసారా, ముల్లంగి ఆకులు. ముల్లంగి ఆకులు కూడా సన్నగా కట్ చేసుకొని అందులో పెట్టుకోవచ్చండి. అవి కిడ్నీస్కి చాలా మంచిది. కిడ్నీస్కి కాదు, చలువ చేస్తుంది అనమాట. హీట్ బాడీ వాళ్ళకి, హీట్ బాడీ వాళ్ళకి చలువ చేస్తుంది. కిడ్నీస్కి మంచిది. లోపల రక్తంలో కూడా శుద్ధి చేస్తుంది. అమ్మా, తుమ్ములు వస్తున్నాయండి. అదనమాట. ముల్లంగి ఆకు కూడా పెట్టుకోవచ్చు. వామాకు వస్తుంది తెలుసు కదా, వామాకు. ఇంకేంటి, జీలకర్ర, జీలకర్ర ఆకు ఎప్పుడైనా పోసారా మీరు? జీలకర్ర తొట్లో పోసుకోవచ్చు. నేను వేసానండి అన్ని. జీలకర్ర వేసుకోవచ్చు, సోంపు వేసుకోవచ్చు, ఇది వాము వేయచ్చు. వాము తెలుసు కదా, అది వేసుకోవచ్చు తొట్లల్లో. అలాంటి ఆకులన్నీ కూడా పెట్టుకోవచ్చండి, హెల్త్కి చాలా మంచిది. మీరు నాన్ వెజ్ తీసుకున్న ఇదే ఉండదండి. అవన్నీ ఈ నాన్ వెజ్ని, ఇది ఏదన్నా మనకి ఏదైనా ఫ్యాటు, ఇంకా నాన్ వెజ్ ప్రతిరోజు తీసుకోవడం వల్ల వచ్చే నష్టాల నుంచి ఈ ఆకులు మనల్ని కాపాడతాయి అన్నమాట. అలా చేసుకోవడం వల్ల. సరేనా? ఇవ్వండి. తీసేసాను. ఇప్పుడు ఇప్పుడు ఇలా చేసుకున్నాను మూడు. ఇవి వేరేది చేసి చూపించబోతాను, దానికోసం అన్నమాట. ఓకేనా? ఈ వేగని అంత లోపల నేను బర్గరు ఇంకంతేనండి. ఇది బర్గర్ అయిపోయినట్టే లెక్క. ఎలా అంటే ఇప్పుడు ఇది ఇప్పుడు ఇవి కూడా ఎగిపోయాయండి. ఓకేనా? వీటిని తీసేసుకుందాం. ఇది ముందు బాయిల్ చేశాను కాబట్టి బాగా ఉడికించానండి, చాలా బాగా. ఇంకేం అంత ఇదిగా ఏం ఉడకాల్సిన పని లేదు. ఇదిగో ఇప్పుడు ఇవి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు బర్గర్ని పెట్టేస్తానండి. ఇది ఇట్లా తీసేస్తాను. ఇదిగోండి, దీంట్లో ఏం లేదు, ఇంతకుముందే తుడిచి నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇదిగో ఇది పెట్టాను. పెట్టి ఇదిగో దీన్ని కట్ చేశాను. నెయ్యి బయట పెట్టాను, నెయ్యి బయట పెట్టా, డబ్బాలో ఉండాలి టేబుల్ దగ్గర. తేవా కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి పాన్ మీద. ఇప్పుడు ఫస్ట్ ఇవి వేయించుకుంటాను. ఊరికెట్లా కొద్దిగా కొద్దిగా వేయిస్తానండి, మరీ పచ్చిగా లేకుండా అలాగని ఉడికిపోకుండా కొంచెం వేడి చేస్తాను. అంటే ఈ పచ్చి వాసన పోతుంది అన్నమాట మనం తిన్నా కూడా, అందుకోసం చాలు, ఇంకా ఎక్కువ అవసరం లేదు.
పచ్చి వాసన పోయేట్టుగా అండి, కొద్దిగా ఎక్కువ వేగితే మళ్ళీ బాగుండదు అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి ఉంది కదా, ఇదిగో ఇది ఇలా వేడి చేస్తున్నాను. రెండుగా కట్ చేసుకొని కొద్దిగా వేడైతే చాలు. ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం మధ్యలో, అన్నిటికీ వెళ్ళిపోతుంది. ఇప్పుడు అన్నిటికీ నెయ్యి వెళ్ళిపోయిందండి. ఓకేనా? ఓకే చాలు, ఆపేసాను. ఆపేసి ఇది తీసుకున్నాను. ఇదిగో దీంట్లో ఒక 3 చికెన్ పీసులు పెట్టాను, క్యాప్సికము, మిరపకాయ, క్యారెట్, ఇందులో మనం నేను చెప్పాను కదా ముల్లంగి ఆకు కూడా పెట్టుకోవచ్చు అని, ఆ ఆకునే కూడా పెట్టుకోవచ్చు. వామాకు కానీ ముల్లంగి ఆకు కానీ జీలకర్ర ఆకు కానీ ఇలా పెట్టేశాను కదా. ఇప్పుడు ఎత్తి దీని మీద పెడతాను అనమాట. ఇదిగోండి బర్గర్ రెడీ, సూపర్ టేస్టీ చాలా. ఇదిగోండి దీనికి కూడా అదే విధంగా పెడుతున్నాను. ఇలా పెట్టాను కదా. ఇప్పుడు ఇది ఇలా కొంచెం ఫ్రై చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుందండి, పచ్చి వాసన పోతుంది. ఇలా పెట్టేశాను. ఇప్పుడు ఇదిగోండి వేడి వేడి బర్గర్, సూపర్ అంటే సూపర్. మీకు కావాలంటే దీంట్లోకి పచ్చి కొబ్బరి పాలు చట్నీ తీసుకోండి, చాలా అంటే చాలా హెల్దీ, చాలా టేస్టీ. లేదంటే సాస్ కావాలంటే సాస్ తీసుకోండి. అది కాదంటే మీగడ ఉంటుంది చూసారా, ఆ మీగడలో పచ్చిమిర్చి తెల్లగడ్డ వేసి మిక్సీ కొట్టేసి క్రీమ్ లాగా వస్తుంది. లేదంటే అది వద్దంటే ఊరికి ఓన్లీ వెన్న, వెన్నైనా అద్దుకుని తింటే సూపర్ అంటే సూపర్ అన్నమాట. వేడి వేడి బర్గర్ రెడీ. ఓకే, ఇది వచ్చి దీంతోనే ఇంకొక రెసిపీ చేయబోతున్నాను. చపాతీలు 4 రుద్దుకున్నానండి గోధుమ పిండితో. నెయ్యి వేసి కాల్చుకుందాం.
ఒకవైపే కాల్చుకోవాలన్నమాట. ఇదిగో ఇది నెయ్యి అన్నమాట, గడ్డగా ఉంది. ఓకే, ఒకే వైపు కాల్చుకుందాం. ఓకేనా? ఒకవైపు కాలింది కదా, అదేవిధంగా ఒకే వైపు ఒక మూడు సార్లు అండి. నేను చేసేస్తానులేండి, లేదంటే ఒకే వైపు కాల్చేసుకుంటున్నాము. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుందాం. ఇది కూడా ఒకవైపు కాల్చేసినాం. ఇదిగో ఇలా అన్నమాట. ఇలా కాలితే చాలండి ఒకే వైపు. ఇది గోధుమ పిండితో కదా. ఇది కూడా ఒకవైపు కాలిపోయింది. మంట తగ్గించేస్తున్నాను. ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు ఇదైతే ఇక్కడ పెట్టుకున్నాను. లేదంటే దీని మీదనే కాల్చేద్దామా? దీని మీదనే కాల్చేద్దామండి. ఇప్పుడు ఏం చేయాలి మనం? చాకు తీసుకున్నాను, అలాగే చెక్క తీసుకున్నాను. ఇవి నాలుగు తీసి పక్కన పెట్టుకుందాం. దాంట్లో ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి కట్ చేసుకుందాం. ఇలా పొడి పొడిగా వస్తుంది అన్నమాట. అలా అంటే ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఏం చేయాలి?
ఇది ఒకవైపు కాల్చినాం కదా, ఆ కాల్చిన దాని మీదకి ఇది ఎత్తి పెట్టేయాలన్నమాట. పచ్చిమిర్చి వేయాలి. మీరు కొత్తిమీర వేసుకోండి, ఏమైనా వేసుకోండి, నాకు సంబంధం లేదు. ఏ ఆకులైనా వేసుకోవచ్చు కూడా. ఇలా వేసేసిన తర్వాత ఇవి ఉన్నాయి కదా, వీటిలో కూడా ఇవి రెండు పెట్టుకుందాం. ఇలా ఇప్పుడు దీన్ని మడిచేద్దాం, రోల్ చేసేద్దాం. లోపల ఎలాగో కాల్చాం కదా మనం, ఇప్పుడు రోల్ చేసేసి ఇలా పెట్టేసుకుందాం. దీన్ని కూడా అంతే ఇలా తీసేసుకొని పచ్చిమిర్చి పెట్టేసుకొని ఇది ఇంకా సన్నగా కూడా కోసుకోవచ్చు, మన ఇష్టం. ఎంత సన్నగా అయినా కట్ చేసి పెట్టుకోవచ్చునండి. ఇలాగైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనుకుంటా, మా అబ్బాయి చెప్పాడు. ఇదిగో ఇలా చేసేసుకుందాం, అప్పుడు బయటకు కూడా రావన్నమాట. ఇలా ఎలా పెట్టేసానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వద్దులేండి, కొద్దిగా నెయ్యి వేసుకొని వేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు మంట పెంచుకుందాం కొంచెం.
ఇదండి, ఇలా వేయించుకోండి అన్నీ. ఇది మాడిందే. ఇదండి, ఎలా పెట్టేసుకుంటున్నానండి. ఇదండి. ఓకే, ఇప్పుడు వేడి వేడి బర్గరు, చికెన్ పెట్టిన చపాతీ రోలు రెండు అయిపోయిందండి. ఇంకా పోయి తినేద్దామా? ఓకే, పదండి.